మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించేందుకే లాస్యప్రియ కూచిపూడి నృత్య నికేతన్ రాజమహేంద్రవరం వారి ఆధ్వర్యంలో ఇండియన్ కల్చర్ ఆర్ట్స్ ఫెస్టివల్ ఆరు నృత్య పోటీలు నిర్వహిస్తున్నామని National Dance and Music Festival Programme Organisation doctor Medidi Nageswararao పేర్కొన్నారు. శనివారం రాజమహేంద్రవరం శ్రీ ఆనం కళాకేంద్రంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూచిపూడి నృత్య కళాశాల నుంచి వచ్చిన విద్యార్థులు పోటీలలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామీజీని ఆస్థాన నాట్యాచార్యులు ఘంటసాల పవన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన దేశంలో ఉన్న కళలు, సంస్కృతి భావి తరాలకు అందించాలని సదుద్దేశంతో లాస్యప్రియ కూచిపూడి నృత్య నికేతన్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాలలో చిన్నారులకు కూచిపూడి నృత్యంలో ప్రతి ఏడాది పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటి, రెండు తారీఖులలో రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ నృత్య పోటీలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు జరుగుతాయని అన్నారు. ఈ పోటీలలో సోలో, డ్యూయెట్లు, సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయని అన్నారు.
ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ ఆధ్వర్యంలో ఇండియన్ కల్చర్ ఆర్ట్స్ ఫెస్టివల్ ఆధ్వర్యంలో మన నేషనల్ డాన్స్ అండ్ మ్యూజిక్ ఫెస్టివల్ని ఈ సంవత్సరం ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల్లో మేము నిర్వహిస్తున్నామండి. ఈరోజు రేపు కూడా మేము నిర్విరామంగా మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు ఎనిమిదింటి వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విరామంగా జరుగుతుంది. దీనికి గాను ఏపీ తెలంగాణ నుంచి కూడా అనేక మంది నాట్య గురువులు, అంత సంగీతం గురువులు వారి యొక్క విద్యార్థులను తీసుకొచ్చి మా యొక్క ఈ ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయించారు. చాలా విజయవంతంలోకి వెళ్ళడానికి కూడా కారణభూతులైన నా నాట్యాచార్యులకు, సంగీత గురువులకు కూడా వారికి నేను చాలా కృతజ్ఞతలు చెబుతున్నాం. మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టే దిశగా మేము పయనిస్తున్నాం. మమ్మల్ని ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలను మమ్మల్ని ఎంతో ఎన్నో చేయాలనే వారి యొక్క సంకల్పంతో వారు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కాబట్టి మాకు ఈ యొక్క కార్యక్రమానికి మాకు ముఖ్యంగా గెస్ట్గా మన గం చిన్నజీయర్ స్వామీజీ ఆశ్రమం నుంచి ఘంటసాల పవన్ కుమార్ గారు, ఈరోజు తరువాత మా గురువుగారు అయినటువంటి పసుమర్తి శ్రీనివాస్ శర్మ గారు, వీళ్ళందరూ కూడా మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసారండి. ఈ ఈరోజు రేపు కూడా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతాయి.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ ఫెస్టివల్స్?
ఈ ఫెస్టివల్స్ మేము ఇది ఆరోదండి. ఈ యొక్క మేము ఫెస్టివల్ ఆరో ఫెస్టివల్ జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము గ్రాండ్ సక్సెస్గానే చేస్తున్నాం. మాకు గురువులు కానీ, సంగీతం గురువులు కానీ, నాట్య గురువులు కానీ అందరూ కూడా మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ విద్యార్థులను తీసుకొచ్చి మా యొక్క ఈవెంట్లో కూడా పార్టిసిపేట్ చేయించడం. అంటే ఈరోజు ఒక మూడు వందల మంది ఉంటారండి, రేపు ఒక మూడు వందల మంది ఉంటారు.
ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు?
అంటే సోలో అని కానీ గ్రూప్ కానీ అలాగా ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క ఐటెంలో ఒక పది మంది ఉంటారు. అలా సోలోస్, గ్రూపు, డూయెట్లు అలాగా రకరకాలుగా వాళ్ళు ప్రదర్శించడం జరుగుతుంది. కలిపి ఒక రోజుకు ఒక మూడు వందల మంది విద్యార్థులు మన ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు రేపు కూడా గెస్టులు మన పంతం కొండలరావు గారు కూడా మనకు ఇచ్చేస్తున్నారు. తరువాత నామన వాసు గారు, మా యొక్క సోదరులు నాట్యాచార్యులు అరవ ఆంజలి గారు గారు, నెక్స్ట్ సప్ప యశోద కృష్ణ గారు, వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మేము చాలా సంతోషిస్తున్నాం.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి విద్యార్థులు?
మేము ఏపీ, తెలంగాణ నుంచి కూడా ప్రతి జిల్లా నుంచి కూడా మొత్తం అందరూ కూడా మనకి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని విజయపథంలోకి తీసుకువెళ్తున్నారండి.
Thank you.